ఒంటరి మహిళ, ఇల్లు మొత్తం నిండిపోయింది. కరెంటు షాక్ కొడితే ఇక్కడ పరిస్థితి ఏంటి? చచ్చిపోతే. కనీసం ఇక్కడ ఉన్న పంచాయతీ కానీ, ఎంపీడీఓ కానీ వీళ్ళు ఎవరు రాకుండా, ఈవిడికి సహకరించకుండా, ఇల్లు అంతా మునిగిపోయి ఈవిడ ఎంత బాధపడినా కనీసం అధికారులు ఇప్పటికి రాలేదట. ఇప్పుడు నేను ఫోన్ చేశాను ఎంపీడీఓ గారికి, దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలని. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఇబ్బందులు ఉన్నా పనిచేయమని చెప్పారు అధికారులకి. ఎంత నిర్లక్ష్యం అయితే మటుగా ఇక్కడ ఉన్న పంచాయతీ వాళ్ళకి కానీ, ఎంపీడీఓ కానీ, అలాగే దీనికి సంబంధించిన అధికారులందరూ కూడా వేరే యాక్షన్ ఉంటుంది. ఇది ఆల్రెడీ మీ పార్టీ పంపించడం జరుగుతుంది. ఈవిడ చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చింది పంచాయతీ ఆఫీస్కి, కానీ పట్టించుకోకపోవడం చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇందులో కరెంట్ ఉంది, ఏమైనా షాక్ కొడితే చచ్చిపోతారు ఇక్కడ. ఆవిడ ఇప్పుడు ఎన్ని రోజులు పెట్టాము నువ్వు? ఎన్ని రోజులు?
నేను 3 మాసాలు
3 నెలలు పెట్టి ఈవిడ ఇబ్బంది పడితే పంచాయతీ వ్యవస్థ ఏం చేస్తుంది?
తోడుతానని.
వీళ్ళకి వెంటనే యాక్షన్ ఉంటుంది తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి వేరేగా కథ చెప్తాం పార్టీ తరఫున. ఎందుకంటే నాకే బాధ అనిపిస్తుంది అది చూస్తే. మరి ఈ మూడు ఎలా పడుకుంటుంది, ఎలా ఉంటుంది కూడా మనకు తెలియదు. ఇది చాలా బాధాకరం. దీని మీద అన్ని యాక్షన్ తీసుకోవాలి పంచాయతీ వాళ్ళు. ఈ నీరు తోడించి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని జనసేన పార్టీ చేస్తుంది. మీకు ఎందుకు భయం? మీరు తప్పు చేశారా? మీరు తప్పు చేశారా? మీరు తప్పు చేశారా? ఆ నీరు చూడండి, చచ్చిపోతే ఎవరు చూస్తారు? షాక్ కొడితే, ఆ షాక్ కొడితే, అది షాక్ కొడితే ఎవరికి బాధ్యత? ప్రభుత్వం అంటారు. ఉండండి, సీఎం చెప్పారు.
సార్ సార్, మొన్న మా ఇంటి పక్కన కాలువ చెత్త తీస్తామని చెప్పేసి పలక కొట్టేశారు. పలక కొట్టేసి ఆ చెత్త తీయకుండా వదిలేశారు. వదిలేస్తే మా ఆవిడ ఆ మెట్లు అక్కడ స్లిప్ అయిపోయి పడిపోయింది, కొండకు దెబ్బ తగిలింది. ఎవరైనా పట్టించుకున్నారా? అతనికి ఇచ్చి కంప్లైంట్ ఇస్తేనా? అతనికి ఇచ్చి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీరు తీశారు చెత్త.
పంచాయతీలోని పవన్ కళ్యాణ్ గారు డబ్బులు ఇచ్చే పని చేయమని మీరు చేయలేని మీకేం బాధ? మీకేం బాధ? పని డబ్బులు ఇచ్చిన మీకెందుకు బాధ అంటున్నా. మీకు దీనికి డబ్బులు కూడా కేటాయించారు. ఆవిడ ఎన్ని రోజులు కంప్లైంట్ ఇచ్చావు నువ్వు? ఎన్ని రోజులు బట్టి కనీసం పట్టించుకోరంటే ఆవిడకి ఎవరున్నారండి? ఎవరైనా చచ్చిపోతే ఇల్లు మునిగిపోయింది ఏకం.
తీసినంత మేము అబద్ధం ఆడలేదు. మీరు బ్లాక్ అయింది.
మీరు అటు నుంచి మా మీద కనబడతారు, రౌడీజం అంటారు.
మేము అబద్ధం ఆడుతున్నాం. మీరు రైతులు అడగండి.
ఏడు పని చేశారండి? మీరు చెప్పడం ఏంటి? నేను మేమేం చెప్తామండి? మా గురించి చేస్తారేంటండి? మీకు చెప్పండి మీ పని, మీ బాధ్యత లేదా? జీతాలు రావట్లేదా? మాకు జీతం ఇస్తారా? ఆ ఇల్లు మునిగిపోయింది, మీ ఇల్లు అయితే అలా ఊరుకుంటారా? ఆవిడకి ఎవరు లేరు కాబట్టి మీరు నచ్చారు చేస్తారు.
Thank you for watching the video and please subscribe VIRAT MEDIA. For more updates, click on the bell icon.